Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మీయంగా ఎదుగుతున్నారా? ప్రతిదినము దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఉదయకాలంనే వాగ్దానం చూడడం, ఒక రోజును ప్రారంభించడం అది ధన్యకరమైన జీవితం, అది ఆశీర్వాదకరమైన జీవితం. కాబట్టి ఆ జీవితంలో కూడా మనందరం కూడా ముందుకు వెళ్దాం. ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. దేవుని బిడ్డలారా, ఎవరు ధన్యులు? ఎవరు ఆశీర్వాదానికి అర్హులు? ఎవరు దీవెనలకు అర్హులు? ఎవరు రాబోయే రోజుల్లో ధన్యకరంగా దీవెనకరమైన రోజులు చూడబోతున్నారు అంటే, ఇక్కడ తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మనందరి పాపాలు ఆయన మీద వేసుకొని సిలువకెక్కాడు. మనం ఉండవలసిన స్థానంలో ఆయన ఉన్నాడు. ఆయన ఉండవలసిన స్థానంలో మనల్ని ఉంచాడు. మన పాప పాపానికి పరిహారం చెల్లించాడు. మన అతిక్రమంలో మన దోషములన్నీ కూడా ఆయన మీద వేయడం వేయడం తండ్రికి ఇష్టమైందంట. అయితే మనందరి పాపాలు ఆయన భరించాడు, మనల్ని ధన్యులుగా మార్చాడు. అయితే ప్రతిదినము కూడా ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో, ఎవరైతే ఆయన నామంలో ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తారో ప్రతి ఒక్కరి పాపాలు క్షమించబడతాయి, వారు ధన్యులుగా మార్చబడతారు. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఏ ఏ పాపాలు అయితే చేస్తున్నామో, తెలిసి తెలియక చేసే ప్రతి పాపాన్ని కూడా దేవుని చెంత ఒప్పుకుంటూ వాటిని విడిచిపెట్టేసేయాలి. ఎందుకంటే అతిక్రమంలో దాచిపెట్టుకునివాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడని వాక్యం సెలవిస్తుంది. కనుక మనందరం ధన్యులమే. ఎట్లా అంటే ప్రార్థనాపూర్వకంగా ప్రతి విషయాన్ని, దేవా ఈరోజు నేను మా అతిక్రమములు చేశా, పొరపాట్లు చేశా, ప్రతి విషయం నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాను, నీ పాదాల చెంత అడుగుతూ ఉన్నా, సహాయం చేయమని మనం ప్రార్థన చేయాలి. మేము మంచోళ్ళం, మేమేం తప్పు చేయలేదు, మేము చాలా మంచోళ్ళం అనుకోవద్దు. కానీ ప్రతి విషయంలో దాచిపెట్టుకోక ప్రతి వాటిని కూడా విడిచి ఒప్పుకోవడానికి మనం సిద్ధపడుతూ ఉండగా, యేసుక్రీస్తు ప్రభు సిలువ బలియాగమైనప్పుడు సిలువలో దొంగ ఒప్పుకుంటాడు కదా, అయ్యా నేను పాపిని, నేను దొంగని అని ఒప్పుకున్న వెంటనే యేసుక్రీస్తు ప్రభు తర్వాత నెక్స్ట్ పరదేశంలోకి వెళ్ళిన వ్యక్తి దొంగే. దేవుని బిడ్డలారా, ఈరోజు కొన్ని అతిక్రమములు చేసి, కొన్ని పొరపాట్లు చేసి, కొన్ని తప్పిదాలు చేసి మన ముందు ఉన్నప్పుడు మన ఒప్పుకోలను బట్టి, మనం అడుగుతూ ఉండడం బట్టి దేవుడు మనల్ని ధన్యులుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దేవునితో పాటు నిత్యరాజ్యంలో చేరుస్తాడు. మనందరం ధన్యులం. ప్రతి విషయం దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. దేవుడు మనల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ప్రతి విషయాన్ని గురించి ఒప్పుకుంటూ విడిచిపెడదాం. దైవికంగా లేవనెత్తబడదాం, ప్రోత్సహించబడదాం. అందరం కూడా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి మీకు మహిమ.
ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారందరి పట్ల ఈ వాగ్దానం నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి. వారందరూ కూడా పాప పరిహారార్థంగా నీవు చిందించిన రక్తాన్ని ఎంతమంది ఆశ్రయిస్తున్నారో, ఎంతమంది వారి పాపాలు ఒప్పుకుంటున్నారో, తెలిసి తెలియక చేసిన ప్రతి పాపం క్షమాపణ పొందుకుంటూ ఉన్నారో నీ రెక్కల నీడలో కృప చూపించి ఆశీర్వాదకరంగా లేవనెత్తిన తండ్రి అద్భుతంగా ప్రభా వారిని జీవంతో నింపండి. ధన్యకరమైన జీవితాలు, ఆశీర్వాదకరమైన జీవితాలు ఇచ్చి ఎంతమంది నీ నామం పేరిట వారు ప్రార్థిస్తూ అడుగుతూ ఉన్నారు, సహాయం చేయండి. గొప్ప దేవ, విడుదల కార్యం జరిగిస్తూ ఈ దినం దేవుని వాగ్దానం వారికి దీవెనకరంగా మేలుకరంగా మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుని వాగ్దానం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా పది ఇరవై మందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మంచిగా లైక్ చేయండి, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.